హాయ్ అందరికీ. చాలామంది ఫీల్ అవుతారు, ఎప్పుడూ non veg non veg non veg ఇలానే చేస్తారు, పని వెజ్ ఏం చేయరా అనేసి చాలామంది ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళకి మాత్రం ఇది మంచి అవకాశం. సేమ్ చికెన్లా ఉండే వెజిటేరియన్ చికెన్ వెజిటేరియన్ చికెన్ అని ప్యాకెట్ ద్వారా వస్తున్నాయి అన్నమాట. మనకి లూజ్ కూడా అమ్ముతున్నారు, కానీ ప్యాకెట్ ద్వారా ఫస్ట్ తయారు చేసే వాళ్ళకి ఇది బాగా మంచి ఆప్షన్ అనమాట. ఎందుకంటే చూడండి, కాస్ట్ కూడా చూపిస్తున్నాను ఇక్కడ. ఇందులో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అంతా ఇక్కడ మెన్షన్ చేసేసారు, మనకి క్లియర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్యాకెట్ ఓపెన్ చేసేసుకొని హాట్ వాటర్ తీసుకోండి, కోల్డ్ వాటర్ కాదు, హాట్ వాటర్ తీసుకోండి. బాగా మరిగిపోయిన వాటర్ తీసుకొని అందులో ఈ పీసెస్ అన్నీ వేసేసుకోండి. బాగా నానిపోతుంది. చూడండి చూపిస్తున్నాను, సేమ్ చికెన్లా ఉంది కదా. చికెన్ అనుకుని ఫీల్ అవుతూ తినండి. దీంతో చాలా వెరైటీస్ చేయొచ్చు, మంచూరియా చేయొచ్చు, చికెన్ ఫ్రై చేయొచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు అనమాట. హాట్ వాటర్లో వేయగానే చూడండి, ఒకసారి దాన్ని బయటికి తీసి చూపిస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే చూడండి మొత్తం వాటర్ అంతా అది అబ్జర్వ్ చేసేస్తుంది. అది అలా పిండిన తర్వాత, పిండకండి, దాంట్లో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయి. పిండకుండా ఒక స్ట్రైనర్ తీసేసుకుని అందులో వేసేసుకోండి. వాటర్ అంతా కిందకి వెళ్ళిపోద్ది కదా. కొంచెం ఆయిల్ తీసుకోండి. తీసుకుంటే కొంచెం ఎక్కువే తీసుకోండి. అంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి కొంచెం ఆయిలే తీసుకున్నా, ఎక్కువ పట్టదేమో అనుకున్నా, కానీ ఎక్కువ ఆయిలే పడుతుంది. మీరైతే తయారు చేసుకుంటే, నేను అక్కడ ఇది ఒక టిప్ అనమాట. ఎందుకంటే ఫస్ట్ నేను తయారు చేసి చూశాను కాబట్టి దాంట్లో ఈ మిస్టేక్స్ ఏంటో తెలిసింది. అందుకని మీరు చేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి వేయించండి, సరిపోతుంది. అప్పుడు ఇది బాగా, అంటే నేను కొంచెం లైట్ కలర్ వేయించాను, మీరు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వేయించండి, బాగుంటుంది. ఫస్ట్ టైం కదా చేయటం, నాకు కొత్త, అందుకే చేశాను, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇలా వేయించాను నేను, కొంచెం ఇంకా ముద్రగా వేయించుకోండి మీరు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. చూడండి ఆయిల్ తక్కువ వేయడం వల్ల కొంచెం మాడుగా అయింది, కాకపోతే కొంచెం ఎక్కువ వేసుకోండి. బాగా ఆయిల్ పీల్చేస్తుంది. తర్వాత అదే బాణీలో ఆయిల్ వేసుకొని చూడండి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ బిర్యానీకి సంబంధించి తెలుసు కదా, సాజీరా అది జీలకర్ర అనుకుంటారు, అవన్నీ వేయించేసి కొంచెం దోరగా వేయించండి. తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం, ఆనియన్స్ పచ్చిమిర్చి అవి కూడా వేసేసుకుని దోరగా ఫ్రై చేసుకోండి. ఇది సేమ్ మనం చికెన్ లాగే చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే దీన్ని వాటర్లో అంటే హాట్ వాటర్లో పెట్ నానబెట్టడం ప్లస్ ఇలాంటి ప్రాసెస్ ఉంది. ఇక్కడ ఆనియన్స్ వేగిపోయినాయి, ఇక్కడ టమాటా వేసేస్తున్నాను. టమాటా వేసిన తర్వాత ఇక్కడ మసాలా ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. ఇదిగో వేయించి పెట్టుకున్నది చూపిస్తున్నాను మీకు, మళ్ళీ ఇలా వచ్చిందనమాట. తర్వాత ఈ ఆనియన్స్ అన్నీ వేగిపోయినాయి కదా, ఇక్కడ ఈ మసాలా అనేది నేను జీడిపప్పు అలాగే బిర్యానీకి సంబంధించిన మసాలా అన్నీ ఉన్నాయి కదా, నువ్వుపప్పు ఇలా అన్నీ వేసేసి ఇలా పొడి చేసి పెట్టేసుకున్నాను ఒక డబ్బాలో. అంటే ఒకసారి వాటర్ వేస్ట్ చేస్తుంటే టూ డేస్ కంటే ఎక్కువ ఉండట్లేదు, అందుకనేసి ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని ఇక్కడ టమాటా అన్నీ వేసాను కదా, ఇవి ఇందులో వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఇందులో మళ్ళీ ఇంకోటి వేసుకుందాం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇది మాత్రం నేను మాత్రం ఎక్కువ చేసుకుని పెట్టుకుంటా. చూడండి, వేసేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. తర్వాత దీంట్లో కొంచెం మళ్ళీ అందులో వేసానని ఇందులో వేయటం మానేస్తామా, అందుకు కొంచెం వేసి ఆ ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా వేసినప్పుడు ఆ ఫ్లేవర్ చూస్తుంటే చాలా బాగుంటుంది చూడటానికి, అంటే పీల్చడానికి. తర్వాత పసుపు వేసాను. ముందుగా మిక్స్ చేసుకున్న ఈ మసాలా అంతా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ బయటికి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇప్పుడు ఉప్పు వేసేసుకున్నాం కదా, ఉప్పు వేసుకొని కొంచెం అలా ఇలా తిప్పేసుకోండి. తిప్పేసుకున్న తర్వాత నేను వన్ టీ అంటే one and half tablespoons కారం వేస్తున్నాను. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోండి. మేము అయితే సమానంగా తింటాం అనమాట, ఎక్కువ తినము అలాగే తక్కువ తినము అనమాట. ఇక్కడ మసాలా ఆడుకుని వేసేసాం కదా, అదే మిక్సీ జార్లో వాటర్ వేసి ఆ వాటర్ని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం వాటర్ యాడ్ చేయాలి, ఎందుకంటే ఇది వాటర్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది అనమాట. అందుకు కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడ ఇంకొక టిప్పు, ఇక్కడ ఏంటంటే నేను ఫస్ట్ టైం వండానని చెప్పాను కదా, కొంచెం వాటర్ తక్కువ వేసాను, మరలా వాటర్ యాడ్ చేశాను అనమాట నేను, ఎందుకంటే తొందరగా పీల్చేసుకుంటుంది ఇది వాటర్, అందుకు కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలి. ఓకేనా? ఇదంతా సమానంగా పెట్టేసుకున్న తర్వాత ఇలా ఉడుకుతుందనమాట. దగ్గర పడిన తర్వాత చూడండి, టేస్ట్ చూసుకోండి, ఉప్పు అది సరిపోయిందా, మసాలా సరిపోయిందా అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా వెజ్ చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ అనేది రైస్లోనే కాదు, రోటీస్లో కానీ చపాతీలో కానీ అలాగే దోశలో కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా బాగుంది. చికెన్ తిన్న వాళ్ళకి తినని వాళ్ళకి కూడా పండగ. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you. అవును, మీరు ఒక్కరే తినేస్తారా? వీడియోని అందరికీ షేర్ చేయండి.